నమస్తే, welcome to our channel. నేను విష్ణుప్రియ. మన సనాతన సాంప్రదాయంలో ఎన్నో నియమ నిబంధనలు ఉన్నాయి. కొన్నిటికి మన కారణాలు సరిగా తెలియవు, కొన్నిటికి తెలియకపోయినా ఆచరించేస్తూ ఉంటాం. కానీ కొంతమంది దాని మీద వాద ప్రతివాదనలు కూడా చేస్తూ ఉంటారు. అలాంటి సనాతన సాంప్రదాయం వెనకాల ఉన్నటువంటి అసలు సత్యాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు గురువుగారు టీకేవి రాఘవన్ గారు. రాఘవన్ గారి అనుభవం ముందు మనం చాలా చిన్నవాళ్ళమనే చెప్పాలి. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి సందేహాల్లో కొన్నిటికి సమాధానాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురువుగారు.
నమస్కారం తల్లి.
గురువుగారు, మన సాంప్రదాయంలో ఎన్నో సిద్ధాంతాలు ఉన్నాయి, ఎన్నో ఆచార వ్యవహారాలు ఉన్నాయి. కానీ వాటిని ఈ మధ్యకాలంలో యువత కావచ్చు, ప్రస్తుత సమాజం కావచ్చు, కొంతవరకు వ్యతిరేకిస్తున్న సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. కారణం వాటి వెనకాలన్న అసలు విషయాలు తెలియకపోవడం వల్ల, లేకపోతే అజ్ఞానం వల్ల, కారణం ఏదైనా కావచ్చు. ఒకవేళ నిజంగానే అసలు కారణం తెలిస్తే వాటిని ఆచరిస్తారేమో అని మేము అనుకుంటున్నాం. ఆ దిశగానే ఇప్పుడు మేము మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగబోతున్నాం గురుగారు. దాంట్లో మొదటి ప్రశ్న ఉపవాసం. జనరల్గా మనం చాలా వింటుంటాం, ఇంట్లో పెద్దవాళ్ళు ఉపవాసం చేస్తుంటారు. ఎవరైతే యువత ఉన్నారో, యువకులు ఉన్నారో వాళ్ళందరూ ఏంటి చేదస్తాం, భగవంతుడు తినకుండా ఉండమన్నాడా, ఎందుకు ఇంతసేపు ఉండాలి, శరీరాన్ని బాధ పెట్టుకోమని ఏ ఏ గ్రంథం చెప్పింది, ఇలాంటి రకరకాల మాటలు వస్తుంటాయి. సరే, వాదనలు పక్కకు పెట్టేస్తే ఉపవాస దీక్షకి ఉన్నటువంటి అసలు అర్థం ఏంటి? ఉపవాసం అంటే ఎలా చేయాలి? అది ఆరోగ్యపరంగా మనిషికి ఎంతవరకు సహాయపడుతుంది?
ఉపవాస దీక్ష దీనికి సమాధానం కంటే ముందుగా మీరు ప్రయోగించిన పదం ఒకటి ఉంది. ఆ పదానికి అర్థం ఏంటో తెలిస్తే ఇలాంటి భ్రాంతులు తొలగిపోతాయి. ఏమిటది? సాంప్రదాయం అన్నారు. సరే, మీరు మామూలుగా మర్యాదగా ప్రాచీన అన్నారు. కానీ ప్రాచీనకి బదులుగా మన వాళ్ళు వాడేది సనాతన సాంప్రదాయం. ఏమిటి పదాలు? సనాతన, తను విస్తారే అని చెప్పి ఎక్కడో మొదలైంది, అలా విస్తరించుకుంటూ వెడుతుంది. దాని పేరు తన. అంటే ఏమిటి? ఒక చిన్న నీటి బిందువు నెమ్మదిగా మారి గంగా ప్రవాహంలా మారి వస్తుంది. అలాగా సనా అంటే దానికి ఎప్పుడు మొదలైందో తెలియదు. అందుకనే బ్రహ్మగారి పిల్లల పేర్లు ఏమిటమ్మా వాళ్ళు? సనత్ కుమార, సనత్ సుజాత, కదా. సన సనాతన అంటే మానవ మేధస్సు కందనంతటి కాలం నుంచి కూడా వస్తున్న ఒక పద్ధతి, సాంప్రదాయము. ఏమిటి?
పెద్దవాళ్ళు తెలిసే ఉంటుంది. సంస్కృతంతో కొద్ది పరిచయం ఉంటే పదాలు విడగొడితే తెలుస్తుంది. ఆయము మొదటి పదం దాంట్లోది. ఆయము అంటే ఇన్కమ్, డబ్బులు దొరికేది. అందుకనే హైదరాబాద్లో ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ పేరేమిటి? ఆయకర్ భవన్. మనకి నోరు తెరక అయ్యాకర్ భవన్ అంటాం దాన్ని, ఆయకర్ భవన్. ఈ డబ్బు ఉందనుకోండి, మీరు ఖర్చు పెట్టుకుంటారు, అయిపోతుంది అది, అంతే, పక్కవాడి పెట్టకల. అది ఆయం అంటే రోజువారీ వస్తువులు వారం తర్వాత. కానీ ఇంకోటి ఉందమ్మా, దాయము అని చెప్పి దాంట్లోనే ఉంది అక్కడ. దాయం అంటే ఏమిటి? అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వీళ్ళు పంచుకుంటారు. అది వచ్చింది ఒకటే సంపాదిస్తాడు, నలుగురు పంచుకుంటారు. అంటే ఏమిటి? తండ్రి సంపాదించింది, అందుకనే వాళ్ళు దాయలు. దాయలు అంటే బంధువులు అవుతారు, అది దాయము. తర్వాత ప్రదాయము, ప్రకృష్టమైన దాయము. అలా పంచుకున్న తరగనిది ఒకటి ఉంటుంది, దాని పేరు ప్రదాయము. ఏమిటది? మీ ఇంటి పేరు, ఊరు పేరు, గోత్రము, మీ వృత్తి, ఇలాంటి విద్య. ఇదేమిటి? ఒకళ్ళు పంచామనుకుని అయిపోతుంది. జ్యోతి సజ్యోత్ జగాకే చలో ప్రేమకంగా బాకే చలో అన్నాడు వడవడు హిందీ కవి. జ్యోతిని జ్యోతిని వెలిగిస్తే తరిగిపోతుందా? ఇది ప్రదాయము. తర్వాత సమ్యక్ ప్రదాయము. సమ్యక్ ప్రదాయం అంటే వేల సంవత్సరాలు గడిచిపోయినా కూడా మనం మరువలేనిది, మనకి మనకి ముద్ర వేసేది పద్ధతి ఏదుందో అది సాంప్రదాయం. ఈ సాంప్రదాయంలోనే మరో సందర్భంలో మాట్లాడుకున్నాం. గోత్రం అని ఉందమ్మా. ఋషుల గోత్రాలే కానక్కర్లేదు. మా ఊళ్ళో, మా పూర్వీకుల ఊళ్ళో పాపము బంగారు గిన్నెతోటి పాలు పట్టుకెళ్ళి దేవుడి గుళ్ళో ఇచ్చేవారు. వాళ్ళ ఆచారం అది. చివరికి వాళ్ళ గోత్రం అయిపోయింది తెలుసుమా, పైడి పాల గోత్రం అయిపోయింది. పైడి గిన్నెతో ఇస్తారు, పైడి పాల గోత్రం అయిపోయింది. అలాగే వాళ్ళు కుంకుడు తోటలు పెంచుకునేవారు, కుంకుళ్ళ గోత్రం అయిపోయింది వాళ్ళది. ఇలాంటివి అంటే గోత్రాలు తేడా వస్తుంది. గోత్రం ఎందుకమ్మా? దీనికి కూడా చెప్పాలి సమాధానం. అర్జునుడు తీర్థయాత్ర చేస్తూ పాపం కాశీనగరం వెళ్ళాడు. సాయంకాలం వెళ్ళాడు. గంట సేపట్లో తిథి మారిపోతుంది. తిథి మారకుండా వెళ్ళిపోవాలి అక్కడి నుంచి, అతిథి కదా అందుకని చెప్పి. స్నానం చేయలే గంగ లోపల. అయ్యయ్యో, రాత్రి కూడా స్నానం చేయకూడదు, తిథి మారిపోతుంది, రేపటిదాకా ఉండడానికి లేదు. అర్జునుడు గంగ ఒడ్డున నిలబడి తాతమ్మ గారు బాగున్నారా అని పలికించాడు గంగాదేవిని. భారతంలో ఉంది, దీంట్లో కూడా మనకి విజయ విలాసంలో కూడా ఉంది. గంగ గొళ్ళు మండిపోయింది. ఆవిడ ఎంత ఏజ్? ముప్పై ఏళ్ళే. ఏమంటారా తాతమ్మ అంటావు దుర్మార్గుడా అందిట. ఎరుగవే నన్ను. అవునులే, పిల్లాడిని ఐదో ఏటే అవతల పారేసి వెళ్ళిపోయావు నువ్వు. ఆ పిల్లాడు ఇప్పుడు భీష్ముడు, ఆయన మాకు తాతగారు అవుతారు, నేను ఆయన మనవణ్ణమ్మా.
ఓరి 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 మనవడా ముని మనవడా రారా లోపలికి, రాకొట్టు కదమ్మా అన్నాడు అర్జునుడు. గంగ ఒక్కొక్క మెట్టు ఎక్కొచ్చి స్నానం చేయించి కానుకలిచ్చి పంపించింది. అంటే అర్జునుడు ఏం చెప్పాడు? గోత్రము చెప్పాడు, తన పూర్వీకులు. ఇలాంటిదే ఇంకో చిన్న ఘట్టం కూడా చెప్పాలి మీకు, తప్పదు. ఘటోత్కచుడు సహదేవుడితోటి ఎస్కార్ట్గా వెళ్ళాడు దిగ్విజయం టైంలో. కన్యాకుమారి దాకా వెళ్ళగానే ఘటోత్కచుడు బాబాయ్ గారండి ఇప్పుడే వస్తానండి అని వెళ్ళాడు. వెళ్ళినా మూడు రోజులు ఏం రాలేదు, ఏమయ్యాడో తెలియదు. నాలుగో రోజుని పెద్ద పెద్ద ట్రంకు పెట్టి వేసుకొచ్చాట. ఎక్కడికి వెళ్ళావురా? లేదని పెద్దనాన్నగారి స్నేహితుడి కంటారు చూడ్డానికి వెళ్ళానంటున్నాడు. పెద్దనాన్నగారి స్నేహితుడు ధర్మరాజు, ధర్మరాజు కాదండి, మా నాన్నగారు భీముడు కదా, భీముడికి అన్నయ్య ఉన్నాడు పెద్దనాన్న. ఎవరైనా హనుమంతుడు వారు, హనుమంతుడు స్నేహితుడు ఉన్నాడు. విభీషణుడు ఉన్నాడు, లంకానగరం వెళ్ళాడు పెద్ద మనిషి. లం ఆయన విభీషణుడు చూసి నిన్ను ఎక్కడో చూశానయ్యా అన్నట్టు. నేను తెలియదు కానండి, మా పెద్దనాన్నగారు బాగా తెలుసండి మీకు అన్నట్టు హనుమంతుడు పోయి చెప్పాడు. సంబరపడిపోయి విభీషణుడు అలాగటోయ్ ఆనాడు రాముడు కృష్ణుడిగా వచ్చాడా, కానుకలు పట్టుకెళ్ళు అంటే గోత్రం అన్నది చెప్పి తీరాలి, బంధుత్వం కలవడం కోసం. అది సాంప్రదాయంలో భాగము. సాంప్రదాయం అంటే ఇప్పుడు ఏమైంది, వేల సంవత్సరాలు గడిచిపోయినా నీ పేరు చెప్పకపోయినా గోత్రము చెప్పకపోయినా నిన్ను చూస్తే కొన్ని అలవాట్లు ఉంటాయే, అది సాంప్రదాయం. మీరు నవ్వడం అంటే నాకు అర్థమైపోయింది. డాక్టర్ నారాయణ రెడ్డి గారు, ఒరే అబ్బిగా ఇంతెందుకు కష్టపడతావురా, ఇంకా తేలిగ్గా చెప్తా సాంప్రదాయం అంటే ఏమిటో అన్నారు ఆయన దివ్యల మువ్వల్లో. అంత కడివెడు పాలలోన మిగులును గతములోపలి మంచి మీగడలాగా, అంత కడివెడు పాలలోన చిరు మీగడ పేరినట్లు గతములోపలి మంచి, అది ఆ సాంప్రదాయము. ఇప్పుడు చెప్పండి అమ్మా, సాంప్రదాయం చెడ్డదా? ఇది భారతీయమే కాదమ్మా, ప్రపంచ దేశాలన్నిటికీ కూడా ఉంది. ట్రెడిషన్ అంటారు దాన్ని, ట్రెడ్, అడుగు నడకల బట్టి వచ్చింది అది. అంచేత అది తెలియక మనం పొగరెక్కున్నాము. ఏ ఇటు పక్క నుంచి ఇటు పక్క ఎందుకు రాయండి, ఎడమ పక్క నుంచి కుడి పక్కి, కుడి పక్క ఎడమ పక్కే రాయండి, అది మన సాంప్రదాయం కాదండి. మరి ఉర్దూ అలా రాస్తారేమి? చైనాలో పైనుంచి కిందకి రాస్తారు, ఇదే మందుల షాప్ అని బోర్డు, అది చైనా వాళ్ళ భాష. పైనుంచి ఏ వాళ్ళకి అలవాటు అది వేలాది. అంచేత సాంప్రదాయం అన్నదానికి అర్థం తెలుసుకు మాట్లాడాలి, ఒట్టినే విమర్శించకూడదు. దాని మూలాలు ఎక్కడున్నాయో వెతకాలి. వెతకగలిగితే మన అదృష్టం. అందుకనే ఎమర్సన్ అన్న పెద్ద మనిషి ఇంగ్లీష్లో చెప్పాడు ఒకటి, behind single voice the experience of multitudinous people is packed.
రాబర్ట్ సతే రాబర్ట్ మాథ్యూ ఆర్నాల్డ్ అంటాడు, the road not taken. ఆ పదలు వెళ్ళిన మార్గంలోంచి నువ్వు వెళ్ళు, అది సాంప్రదాయము. నిజమే, దాంట్లో తప్పులుంటే సవరించుకో, వద్దలేరు. ఇది మనువు చెప్పాడు, అలాగే అగస్త్యుల వారు చెప్పారు, పతంజలి అందరూ చెప్పారు. బాబు దీంట్లో చెప్పాము, మీకు అవసరమైతే మార్చుకుంటూ వెళ్ళండి. ఇది అమ్మా, ఇది సాంప్రదాయానికి సంబంధించి. ఇప్పుడు ఉపవాసం దగ్గరికి వద్దాం, రావచ్చు కదా. ఇదే తమాషా తల్లి, పేర్లు మనం వాడేస్తాం కానీ ఎందుకు వాడామో తెలియదు మనకి. ఎంచేత ఉపవాసం అనడం కాదు, ఉపవాస దీక్ష. అసలు దీక్షా శబ్దానికి అర్థం ఏంటమ్మా? వాడెవడో మినిస్టర్ అన్నాడు వెనకటి రోజుల్లో, ఆమరణ నిరాదీక్ష ఇప్పటికి ఇరవై సార్లు చేశానన్నాడు. ఊరు మూర్ఖుడా, ఆమరణ నిరాదీక్ష ఒకసారి సారి చేస్తాడు పోయేదాకాను, ఇరవై సార్లు ఎవడు చేయడు, దాన్ని ఆమరణ నిరాదీక్ష అంటావు. అలా నిరాహార దీక్ష. దీక్షా శబ్దం అర్థం ఏంటో తెలుసా అమ్మా? జతి క్లేశ కర్మాదీన్ ఇది దీక్ష. నువ్వు ఒక పని పెట్టుకున్నట్టయితే, ఓ పని పెట్టుకున్నట్టయితే దాంట్లో ఎంత ఒడిదుడుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, కష్టాలు వచ్చినా, నిరాశలు ఎదురైనా, ఇలాంటివన్నీ ఉన్నప్పటికీ తట్టుకునే స్థితి నీకుంటుందే, దాని పేరు దీక్ష. హనుమంతుల వారు సుందరకాండ చదవండి ఒకసారి, దీక్షావ్రతం ప్రయోగించారు అక్కడ వారు. అక్కడ అంటే ఏమిటి? సముద్రం దాటడానికి వెడుతున్నాను నేను, ఉంటే ఇలా చేస్తాను, యథా రాఘవ. దీక్ష అంటే అర్థం అది. మరి ఉపవాస దీక్ష మీద జోకు చెప్పనమ్మా. మన వాళ్ళ దీక్షలు శివరాత్రి ఉపవాసం జాగారమండి. హైదరాబాద్ వచ్చిన కొత్తలో నాకు అరవై ఏడులో డెక్కన్ క్రానికల్ పేపర్ దొరకలే శివరాత్రి ముందు రోజుని. ఇదేమిటనుకున్నాను, ఏమిటన్నా మర్నాడు తెలిసింది నాకు. ఏమిటి, ఒక టిక్కెట్టు మీద రెండు సినిమాలు అని చెప్పి డెక్కన్ క్రానికల్ మొత్తం అంతా సినిమాలే అడ్వర్టైజ్మెంట్ ఉండేవి. ఈ శివరాత్రి పూజలు చేసేవాళ్ళు ఆ డెక్కన్ కానికలు కొనుక్కుని ఒక టిక్కెట్ మీద రెండు సినిమాలు చూసి జాగరణ, నా బొంద అదే జాగరణ అంటేను. అలాగే శివరాత్రి ముందు రోజున బోర్డులు ఉండేవి ఎబిట్స్ అలాంటి చోట్ల, శివరాత్రి ప్రసాదంలో దొరుకును. ఉపవాసం అంటే పాపం అది ప్రసా అది తింటాడా ఎవడన్నాను. అంచేత ఉపవాస దీక్ష అంటే అర్థం అది కాదమ్మా. ఉపవాస మన ఇళ్ళలో ఎలా ఉండేది తెలుసమ్మా? ఏమండోయ్ ఇవాళంతా ఉపవాసం, రేపు పొద్దున్నే వెంటే భోజనం చేయాలి, అది కట్టెలు నాయ చూసుకోండి, నిప్పులు నాయ చూసుకోండి, పొద్దున్న రెడీ చేసుకోవాలట. అలాగే పప్పుని రెడీ పెట్టుకోండి అంటే ఉపవాసం అయిపోగానే మళ్ళీ వెంటనే వంట చేసి తినేసేయాలి. కాల్ గ్యాస్ వచ్చిన తర్వాత గ్యాస్ ఉందా, రేపు మళ్ళీ వంట చేసుకోవాలి. నీ ఉపవాసం మీద దృష్టి ఉంది, దీని మీద దృష్టి ఉందా? ఉపవాస శబ్దం అర్థం ఏంటో తెలుసా అమ్మా?
చెప్తా. ఒక మహావిద్వాంసుడు ఇంటికి వెళ్ళాడు కుర్రాడు. ఆయన తాంబూలం వేసుకుని ఉయ్యాల ఊగుతున్నాడు. గురువుగారు ఇవాళ ఏకాదశి కదండి, తాంబూలం వేసుకున్నారేమిటి అన్నాడు. ఏకాదశ్యాంతు అహోరాత్రం భోజనత్రయం కర్తవ్యం అనుంద్రా పుస్తకంలో అన్నట్ట. ఏకాదశి నాడు తినకూడదని ఉంది కదండి, భోజనం ఉందిరా శ్లోకం అలాగే ఉంది. శ్లోకం అది కాదమ్మా. ఏకాదశ్యాంత హోరాత్రం భో జనా త్రయం కర్తవ్యం. మూడు పనులు చెయ్యండి. ఒకటి ఉపవాసము, రెండవది జాగరణ, మూడవది దేవతార్చన. ఉపవాసం అంటే అర్థం తిండి మానేయమని కాదమ్మా, అది అర్థం కాదు. అంటే అన్నం భిన్నం చేసుకు తినడం చెప్పి ఆ రోజు అన్నం తినరు, అన్నం భిన్నం చేసుకుని రవ్వ రవ్వ కేసరి ఇడ్లీ తింటాం మనం. కాదు, ఉపవాస శబ్దానికి అర్థం ఏంటి తెలుసా? ఉప సమీపే వాసం. భగవంతుని సన్నిధానంలో ఉండండి అయ్యా, మీరు ఊరికనే ఉండలేదు కదా. చక్కగా నామస్మరణ చేయండి. కీర్తనం, ప్రపదనం, ప్రసూనార్పణం. మీకు ఎప్పుడైతే భగవంతుని మీద ధ్యాస పడిందో కంటి రెప్ప పడదు. ధ్రువుడు తపస్సు చేస్తున్నాడు, కళ్ళు మూసుకుని లేదు, ఎక్కడ రాలేదు. అప్పుడు అడిగాడు నారదుడిని, ఎలాగన్నాడు? కన్నురెప్పలు మూసుకునే నిద్ర వస్తుంది, ఎప్పుడు నీకు కావలసిన వస్తువు దొరికేదాకా నీ రెప్ప పడదు, గుర్తు పెట్టుకో. కన్ను మూసినా కూడా అదే గుర్తుంటుంది నీ ముందు. ఇదే దీక్ష, ఇదే ఉపవాసంలో జాగరణ అంటేను. ఉపవాసం అంటే తిండి మానేయడం కాదమ్మా. ఉప భగవత్ సమీపే వాసం. భగవంతుడి సమీపంలో ఉన్నప్పుడు ఏం చేయాలి మనం? ఎంగిలి తినకూడదు, అశ్లీలం మాట్లాడకూడదు. అశ్లీలమైన సన్నివేశాలు అనుభవించినప్పటికీ ఆనందపడ్డప్పటికీ అవి మనస్సులోకి రానివ్వకూడదు. ఆ రోజు ఉపవాసం చేసే రోజుని స్నాన విధి ఒకటి ఉంటుంది, నగ్నముగా స్నానం చెయ్యకూడదు. గోపికలు చేసిన తప్పదే, దీక్ష పడుతున్నామని వెళ్ళి బట్టలు గట్టు మీద పెట్టి స్నానం చేసి బయటికి వచ్చి గాలికి ఒళ్ళు ఆరిపోయిన తర్వాత బట్టలు కట్టుకునేవారు. ఆ బట్టలు ఇప్పట్లో జీన్స్ లాగా ఓసారి కట్టుకుని పదిహేను రోజులు మార్చేవారు కాదు వాళ్ళు. ఇది హరివంశంలో ఉంది. ఎందుకంటే వాళ్ళకి టైం లేదు, అన్ని పాలకుండలు పెరుగుకుండలు ఉండేవి, అందుకే టైం లేదు, బట్టలు మాత్రం టైం లేదు. కృష్ణుడు చూశాడు, మీ దీక్ష బాణం తగలేసి ఉంటుంది, అందుకని ఆ బట్టలు పట్టుకు పవిత్రం చేశాడు ఆయన పట్టుకొని. వీళ్ళన్నాడు ఇలాగే బయటికి రండి అన్నాడు. వాళ్ళు బయటకు వచ్చి మా బట్టలే ఉన్నారు, మీ బట్టలు నా దగ్గర ఎక్కడ ఉన్నాయి, మీ ఒంటి మీదకి వచ్చాయి. వాళ్ళు ఎప్పుడైతే నీళ్ళల్లోంచి బయటికి వద్దామని అనుకున్నారో వెంటనే వస్త్రాలు అక్కడ మాయమై వీళ్ళ ఒంటి మీదకి వచ్చాయి. భాగవతంలో ఉందమ్మా ఇది, హరివంశంలో ఉందమ్మా. పురాణ పండితులు పెద్దలంతా ఉన్నారు, ఎవడు చెప్పనిది.
అంచేత స్నానము చేసేటప్పుడు నియమము దేవతార్చన చెయ్యండి. ఇంతకీ ఉపవాసం అంటే ఏమిటనమాట? ఆ రోజుని తూర్పున సూర్యుడు ఉదయిస్తున్న సమయంలోనే స్నానము చెయ్యాలి. చేసి మీ ఇష్టం, తిలకధారణ, విభూధారణ ఏమిటి, ఊరితో ఉండడమా తీయకుండమా మీ ఇష్టం. చక్కటి వస్త్రాలు ధరించండి. వస్త్రం మీద మళ్ళీ ప్రశ్న అడగండి, దాన్ని వేరే చెప్తాను. వస్త్రాలు ధరించండి. అప్పుడు స్వామి సమీపంలో, స్వామి సమీపంలో ఉందనుకోండి, స్వామి ప్రసాదమే మీరు తీసుకోండి. దీనికి మార్కండేయ పురాణము, వాయు పురాణాలు, నారద పద్మ పురాణాల్లో ఉపవాస దీక్షలు ఎలాగో చెప్పారు. వాడెవడండి కుర్రాడు? వాడు ఏ వేదంబు పఠించలుద భుజగం వేశాస్త్రములు తూచే తానే విద్యాభ్యసనంబు నర్చకరి చెంచు ఏ మంత్రం ఊహించే. వాడు ఏం చేశాడండి? ఉపవాసం చేశాట. ఎలాగో తెలుసా? శివాలయానికి వెళ్ళాలి, నైవేద్యం పెట్టాలి, ఏది తింటే నైవేద్యం పెట్టుకున్నారు, ఆ నైవేద్యం కోసం ఓ దుప్పి కావాలి అని రాత్రంతా కూర్చున్నట్టు వాడు. నిద్రపోలేదు వాడు, దుప్పి రాలే. అతి కష్టం మీద ఒంటి గంటకు వచ్చింది అది. నిజాన్ని రాదది, ఎక్కడో కదిలింది, చంపాడు. పట్టుకెళ్ళి అక్కకి ఇచ్చాడు. ఆవిడ శుభ్రంగా వండి పెట్టింది చగ్గాను. వండిదాకా రుచి ఉందో లేదో ఎలా చూసింటే పాపం ఆవిడే. అదే శంకరాచార్యులు చెప్పారు, కించిత్ భక్షిత మాంసకబళం నవ్యోపహారాయితే. భగవంతుడా ఏమిటయ్యా నీ ప్రేమ? వాళ్ళక్క రుచి చూసిన సగం మాంసముక్కనిక నవ్య ఉపహారాయతే, కొత్త కానుక అయిందే. గండూషాంబు నిషేవణం సురరిపోహ అభిషేకాయతే. వాడు పట్టుకెడితే నీళ్లు, చేతిలో నీళ్లు లేవు. ఎవడో అన్నాడు, స్నానం చేసావా అన్నట్టు. డామ్మని మునిగాడు. ఏ చచ్చిపోయాయి, ఈ చేతిలో ఉన్న అటు చచ్చిపోయింది. నోట్లో నీళ్లు తీసుకెళ్ళాడు. అక్కడేమో అంతా నీ ఏమిటది పత్రి ఫలాలు ఉన్నాయి. ఎడంకాలతో ఇలా ఇలా దూశాట. ఆయన అదే చెప్పాడు శంకర వారు, అదేంటే మార్గావర్తిత పాదుక పశుపతి రంగశ్చ కూర్చాయతే కించిత్ భక్షిత మాంసకబళం నవ్యోపహారాయతే గండూషాంబునిషేవణం సురరిపోహ అభిషేకాయతే. స్వామి, ఉపవాసానికి, జాగరణకి, ఆరాధనకి ఎంతకంటే ఏం చెప్పాలి? స్కాంద పురాణంలో, అలాగే పద్మ పురాణంలో, శివలింగ పురాణాల్లో ఇలాంటి దీక్షలు కొన్ని వందలు ఉన్నాయి. అది ఉపవాసం అంటే.
అంటే గురుగారు, ఇక్కడ ఒక చిన్న సందేహం.
ఉపవాసం
ఇప్పుడు మీరు చెప్పారు ఉపవాసం అంటే భగవంతుడికి దగ్గరగా ఉండడం, భగవన్ నామస్మరణ చేయడం, ఈ అన్నాలు భిన్నాలు ఇదంతా మనం పెట్టుకునే పద్ధతి.
అవును అవును కాదు,
మామూలుగా అయితే అసలు మనం భగవంతుడికి దగ్గరగా ఉండి పూర్తిగా భగవన్ నామస్మరణ చేస్తున్నప్పటికీ కూడా భగవంతుడికి నివేదన చేసి మనం ఆహారాన్ని తీసుకోవచ్చా?
అదే చెప్పబోతున్నా అదే చెప్పబోతున్నాను. భగవంతునికి వేదన చేసి తీసుకునే ఆహారం ఏమిటది? ప్రసాదము.
దానికి ఒక మహాతల్లి చెప్పింది తమిళ పద్ధతిలోను, సాదం అంటే అన్నం, ప్రసాదం అంటే అమ్మవారి కరుణ, అది పులిహోర దద్దోజనం లాంటిది. మహాతల్లి అది కాదమ్మా, ప్రకృష్టమైన సద ఉపసదని. సాదం అంటే అర్థము నిన్ను నిలబెట్టేది, శక్తి కలిగించేది, ప్రసాదము ప్రకృష్టమైంది. అదేం చేయాలి? విస్తర వేసుకుని పెట్టు, ఇంకో అడదని గారెలే బుదోసలే, ఇది కాదు ప్రసాదం అన్నది. చేతిలో దోసిట్లోకి తీసుకుని దోసిట్లో ఎంత పడితే అంత తీసుకోవాలి. అంతేకాదు, ఉపవాసాల గురించి పెద్దవాళ్ళు బాగా చెప్పారమ్మా. నీకు శక్తి లేనట్టయితే ఇలాంటి పదార్థాలు తిను, శక్తి ఉన్నట్టయితే ఇవి తిను, మంచం మించి లేవలేని స్థితిలో ఉంటే ఇలా చెయ్యి. ద్రవ్యరత్నావళి అని చెప్పి ఆయుర్వేద గ్రంథం ఉంది, దాంట్లో ఉపవాస విధి చెప్పారు. అంతేకాదమ్మా, ఇది నారద పద్మపురాణాల్లో విస్తారంగా చెప్పారు. ఇవి ఉన్నాయి, లేవని కాదు, నిజమే. తిండి మానేయమని కాదు, తిండి మానేసి ఎంతసేపు అనుకుంటూ కూర్చుంటే ఇలాగ అవన్నీ చూస్తున్నారు. మన వాళ్ళు కాశీ వదిలిపెట్టి వదిలిస్తుంటారు. వచ్చిన భోజనానికి వచ్చారు, ఏదో వంకాయ వేశారు, ఏమిటో అండి నేను వంకాయ బాగానే తినేవాడిని, కాశీలో వదిలేసేస్తాడు, ఇక నీకేం ప్రయోజనం వదిలేసి అంటే. ఒక్కసారి వదిలిపెడితే ఎంత నీకు ప్రేమ ఉండదు. అలాగే ఈరోజు నేను తినను, ఉపవాసం అంటే అర్థం అది. దీనికి ఉదాహరణ ఎవరో తెలుసా అమ్మా? పరీక్షిత్తు. ఎలాగో తెలుసా? శ్రీశుకుల వారు అన్నారు, ఒక స్కంధం అయింది, రెండో స్కంధం అయింది, మూడో స్కంధం మొదలెట్టాలి. నాయనా చాలా టైం అయింది, వెళ్ళి కాస్త మంచినీళ్ళు తాగడం తిండి రావచ్చు కదా. లేదు స్వామి, మీ మాటలు వింటుంటే, శ్లోకాలున్నాయి పద్యాలు ఉన్నాయి, మీ మాటలు వింటుంటే అసలు దాహమే లేదు. దాహం రావంటే ఆకలి ఉండాలి కదా. నివృత్త తర్షై ఉపగీయమానాత్. బాబు నాకు తృప్తి చెప్పండి అయ్యా. ఈ స్థితి మనకుంటుందా? ఈ స్థితి పిల్లలకు ఉంటుంది. వాళ్ళ ఆటల్లో పడితే తిండి మర్చిపోతారు. ఆట అన్నది భగవంతుని సేవ ఆటగా నీవు భావించిన రోజుని తిండి గుర్తుండదు. దీనికి ఆముక్త మాల్యదలో శ్రీకృష్ణదేవరాయలు తమాషాగా చెప్పారు. మేఘం వచ్చిందిట, ఈ ఇవన్నీ కూడా మన లేళ్ళు మన నెమళ్ళు నాట్యం చేశాడు. నెమళ్ళు ఎందుకు వచ్చాయి బయటికి? మేఘం చూసి కాదు, పాములు తినడానికి వచ్చాయట. పాములు వస్తే వర్షంకాలం కింద పాములు బయటకు వచ్చాయట, తినడానికి నెమళ్ళు బయటకు వచ్చాయట. ఈలో మేఘం కనిపించింట, వెంటనే తినడం మానేసి ఇలా చూస్తున్నాయట. అంటారు శ్రీకృష్ణదేవరాయల వారు, ఆటల్లో పడ్డ పిల్లలు తిండి మర్చిపోతారు కదా, నెమళ్ళు కూడా అంతే. అంచేత భగవంతుడి మీద మీకు ధ్యాస ఎంత ఎక్కువగా ఉంటే, ఆ మధ్య టీవీలో వచ్చిన కొత్తల్లోనూ దొంగతనం ఒకటి ఇంట్లోను, ఏమిటి ఇంట్లో అందరూ ఉన్నారు కదా దొంగతనం కదా అన్నాడు. ఆ టీవీ సీరియల్ మోజులో కూర్చున్నారు జనాలు తాను మర్చిపోయారు. అంటే అంటే భగవంతుడి మీద మోజు, ఇలాంటి మోజు కనుక పెట్టుకోగలిగితే తిండి తినమే దృష్టి ఉండనే ఉండదు.
అదే మనకి భాగవతంలో ఎన్నో సందర్భాల్లో ప్రహ్లాదుడి కథలో వచ్చింది వచ్చింది. అంతే, ఒక ధ్యాసగా పద్ధతిగా చెయ్యండి, అది ఉపవాసము. తినకూడదు, తింటే నరకానికి పోతామని చెప్పలేదవాళ్ళును.
శరీరం పడిపోకుండా ఉండగలిగినంత తినాలి.
అలాగే తద్దినం ఉంది. మన వాళ్ళు భోక్త కర్త ఇరానీ హోటల్లో కలిసేట పాపం పొద్దున్న. వాడేం తద్దినం పెట్టేవాడు, వాడు ఇరానీ హోటల్ బిస్కెట్ తినడానికి వెళ్ళాడు. ఆ రోజు భోక్త వాడు, వాడు వచ్చి దోశ తినడానికి వచ్చాడు. ఏమిటి తద్దినం నా బొంద? నిరాహారంగా ఉండాలి. నిరాహారం వేరు, ఉపవాసం వేరు. నిరాహారం అంటే తిండి తినకుండా ఉండటం. ఉపవాసం అంటే భగవంతుని సన్నిధిలో ఉంటూ భగవంతుడి మీద ప్రేమతో ఉన్నట్టయితే ఇది ఉపవాసం. ఇంకొక మాట చెప్పి ఆపుతాను దీన్ని. తుకారాం రోజు భోజనం చేస్తూ కూడా ఉపవాసంలో ఉండేవాట. ఎవడైనా చెప్పింది చెవిలో పూలు ఎట్టావు? లేదు, తుకారాం గారు రొట్టెలు పెట్టుకున్నట్ట, తిందామని మూట ఇప్పట. ఈ లోపల ఒక కుక్క పరిగెత్తుకొచ్చే రొట్టె ఎత్తుకుపోయిందిట. ఈయన తుకారాం గారు వెనకాల పరిగెత్తాట. రొట్టె కోసం కాదు, నేతికిని ఉచ్చు పరిగెత్తాట. ఏమిటి కన్నయ్య కన్నయ్య, రొట్టెలో నెయ్యి లేదు, గొంతుకు అడ్డం పడుతుందో ఏమిటో, కథ వేసుకొని నెయ్యి అంటే కుక్క లోపల కూడా దేవుణ్ణి చూడగలిగాడు ఆ పెద్ద మనిషి. ఇలాంటి భక్తి మనకుందా అమ్మా? పూర్వకాలం భోజనం చేస్తూ చేస్తూ రుచుల గురించి మాట్లాడేవారు కాదు వాళ్ళును. ఎంచేత అన్నం రుచిగానే ఉంటుంది. రుచి గురించి మాట్లాడమంటే భగవంతుడి మీద కంటే ముందు తక్కువ. దీనికే సరదాగా విశ్వనాథ వారి పద్యం చెప్తాను ఒకటి. అశ్వ అశ్వమేధం జరుగుతూ ఉంటే పుత్రకామేష్టిను భోజనాలు వడ్డిస్తున్నట్ట. వాడెవడో నాలుగు గిన్నెలతో వడ్డించేవాడు వచ్చేట. తినేవాడికి నోట్లో ముద్దుంది, చేతిలో ముద్దుంది, ఈ చేయి ఖాళీ లేదు, మంచివాడు చెమ్ముద్ది. వద్దని చెప్దామంటే ఖాళీ లేదు, చేతులు ఖాళీ లేవు. అందుకని విస్తరి మీద వంగబడ వెయ్య మానదరేమో సూదకుల్ వంగుదాం అనుకున్నట్ట. విస్తరి మీద వంగుటకు వెన్నును వంగదు పొట్ట వంగదు అంత తినేశాడు వాడు. అందుకని బలవంతాన్ని ఈ ముద్ద కిందకి దింపి నోట్లో కుక్కుకుని ఈ గ్లాస్ ఎలా పెట్టి హస్తములడ్డముగా నుంచినను. ఎలా అడ్డం పెట్టాలి వద్దని చెప్పడానికి? ఇలా అనాలి కదా. వాడు అడ్డం ఉంచాట, కానీ వీడు నాలుగు గిన్నెల్లోంచి నాలుగు ఐటమ్స్ వేసి ఇంకో నలుగురిని కేకేసేట. పదహారు హస్తములు అడ్డముగా నుంచినను అవు కాదనక వడ్డన చేతులు అన్ని చేతులను ఇలా పెట్టాడు వాడు. ఇలా పెట్టాలి ఇలా అన్నాడు, పెట్టేశారు వాళ్ళు. అనగానే వాడు మా పిల్లాడు అడిగాడు, వేస్టేజ్ అయిందా మాస్టర్ అన్నాడు. లేదు, యజ్ఞ ప్రసాదమంచు గస్తిగా తిందురట్లే తిన్న పొట్టలు చూచిన ఎదలు ఉబ్బిపోవకన్. అలా ప్రసాదం స్వీకరించగలిగితే ఉపవాసమేది.